Hello friends, welcome to Aakarsha Entertainments. So ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper horror story Tulasi Dalam. పాత ఎపిసోడ్స్ ని కనుక మీరు ఒకవేళ రివైజ్ చేసుకోవాలి అనుకుంటే దయచేసి ప్లేలిస్ట్ లోకి వెళ్ళి పూర్తి ఎపిసోడ్స్ ని ఒక్కసారి చూసుకోండి. అక్కడ నంబర్ 1 నుంచి ప్రతి ఒక్క ఎపిసోడ్ మీకు అందుబాటులో ఉంటుంది. సో ఈనాటి మన ఎపిసోడ్ లో ఏమైందో వినేసేద్దాం. But before that please do subscribe Aakarsha Entertainments and me likes and comments తో తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. చాలా బాగుంది గురుగారు, ఏమిటిది? Chivas Regal, Chivas Regal నిజంగా చాలా బాగుంది. Thanks thanks. పర్లేదు, ఇంకో పెగ్గుపోయినా? అమ్మో, హాఫ్ బాటిల్ నేను ఒక్కడే కొట్టేశాను, ఇంకానా? ఇంకొద్దు అనలేదు కాబట్టి ఇంకో పెగ్గు పోశాడు అబ్రకదబ్రా. 10 నిమిషాలు తక్కువ 12 అయింది. శారద గారు మీకేమవుతారు? ఏదో దూర బంధుత్వం. మనసులు మంచివి అవ్వాలే గాని బంధుత్వాలదే ఉందండి. మీరింతకు ముందు ఎక్కడ పనిచేసేవాళ్ళు? ఏదో పొట్ట గడవడానికి నానా గడ్డి కరిచేవాణ్ణి బాబు. పైకి మామూలుగా కనిపించే ఈ ముసలివాడు అంత తెలివి తక్కువ వాడేమీ కాదని అనిపించింది. మావాడు మీకేదైనా ఉద్యోగం ఇప్పిస్తానన్నాడా? ఈ వయసులో నేనేం చేయగలను బాబు, మా పైడి తల్లికి ఇప్పిస్తే అదే 10,000. నువ్వైనా చూసిపెట్టు బాబు. అబ్రకదబ్ర మెదడులో ఏదో మెరిసినట్టయింది. అతను ఎంత తప్పు చేశాడో అర్థమైంది. ఆ వైపు దారిని మూయటం మర్చిపోయాడు. ఇంట్లో పైడితల్లున్నాడు. పోస్తే రక్తం చుక్కలు, పాపనోట్లు. తన మనసులో అలజడిని కప్పిపుచ్చుకొని లేచాడు. మీరు కొడుతూ ఉండండి, ఇప్పుడే వస్తాను అన్నాడు. సరస్వతి మూతపడుతున్న కనురెప్పల్ని బలవంతం మీద పైకెత్తి ఎక్కడికి గురుగారు అంటూ లేచాడు. పదండి, నేను వస్తాను. అమ్మమ్మ వచ్చి గంట కూడా కాలేదు, అప్పుడేనా? భుజాలు పట్టుకుని కూర్చోబెట్టాడు. ఎంత, 2 నిమిషాల్లో వచ్చేను అంటూ బయటకు పరిగెత్తాడు. బయటంతా చీకటిగా ఉంది. వీధి దీపాలు మినుకు మినుకుమని వెలుగుతున్నాయి. గదిలోంచి బయటకొచ్చేసరికి ఒక్కసారిగా చలిగాలి చుట్టుముట్టింది. 4-5 అడుగులు మామూలుగానే వేశాడు. టెన్షన్ ఎక్కువైంది. అతడు పరిగెత్తసాగాడు. వీధి చివర మెడికల్ షాప్ అప్పుడే మూసేయబోతున్నారు. గాలిలా దూసుకుని వెళ్లి ఒక ఫోన్ చేయాలి, అర్జెంట్ అన్నాడు. యజమాని తలూపాడు. డయల్ చేశాడు. హలో. నిద్రమత్తులో లేచినట్లు శ్రీధర్ గొంతు విసుగ్గా వినిపించింది. నేను బ్రాహ్మిన్ని. ఏమిటి చెప్పు? శ్రీధర్ అర్థిస్తున్నట్టు అన్నాడు బ్రాహ్మిన్. ఒక చిన్న కోరిక. నీకు నా పనుల మీద చేతుల మీద నమ్మకం లేకపోయినా ఈ పని మాత్రం చేసిపెట్టు. ఈ ఒక్క పని. ఏమిటది? అతని నిద్రమత్తు వదిలిపోయింది. పాపగదికి దూరంగా నువ్వు కనపడకుండా చీకట్లో కూర్చో. ఇంకో 5 నిమిషాల్లో పైడి తల్లి పాపగదిలోకి ప్రవేశిస్తాడు. అతడేం చేస్తున్నాడో గమనించు. సరిగ్గా 12 గంటలకి.
హలో, లైన్ కట్ అయింది. ఆ పాటికి శ్రీధర్కి ఇంకాస్త మత్తేమైనా ఉంటే పూర్తిగా దిగిపోయింది. వడివడిగా పాప గది వైపు నడిచాడు. మెడికల్ షాప్ వాడికి ఫోన్ తాలూకు డబ్బు ఇచ్చి వెనుతిరగబోతూ ఉంటే సీసాలో ఉన్న అనాసిన్ టాబ్లెట్లు కనిపించాయి. ఇంకో రూపాయి తీసిస్తూ 2 టాబ్లెట్లు ఇవ్వండి అన్నాడు. షాప్ వాడు ఆశ్చర్యపోయాడు. అంత హడావిడిగా వచ్చి ఫోన్ చేస్తే ఎవరికో ఎమర్జెన్సీ అనుకున్నాడు. అంత హడావిడిగా పరుగెత్తుకొచ్చి ఫోన్ చేసిన వాడు ఇప్పుడు తాపీగా అనాసిన్ టాబ్లెట్లు కొంటుంటే ఆశ్చర్యమే మరి. టాబ్లెట్లు జేబులో వేసుకుని మెట్లు దిగాడు అబ్రకదబ్రా. అతడిలో టెన్షన్ తగ్గింది. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ టైం చూసుకున్నాడు. సరిగ్గా 12 అయింది. ఇంకా 24 గంటలు అంతే. చివరి రోజు వచ్చేసింది. పాప కోమాలోకి వెళ్లిపోవడానికి ఆఖరి రక్తపు చుక్కల కోసం చూస్తోంది. అక్కడ బిస్తా దగ్గర శ్మశానంలో కాద్రా చేసిన పూజకి సంతృప్తిపడి కాష్మోరా స్వయంగా వచ్చి బొమ్మకి కట్టి ఉన్న బంధనాల్ని విప్పుతున్నాడు. అది అవగానే బొమ్మని 4 భాగాలు చేసి ఆ మంత్రగాడు 4 దిక్కులా పాతిపెడతాడు. ఆ మరుసటి రోజు హోమంలో ఆ బొమ్మ భాగాల్ని వేయటం ద్వారా 21 రోజుల మారణ హోమం పూర్తవుతుంది. అదే సమయానికి పైడితల్లి శ్మశానంలో పాప వెంట్రుకల్ని కాల్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాల్చిన తరువాత ఆ బూడిద నల్లపిల్లి రక్తంలో కలపాలి. బయట వరండాలో శ్రీధర్ చీకట్లో కూర్చుని పాప గదివైపు చూస్తున్నాడు. గదిలో శారద కూడా వేచి ఉంది. అందరూ తమ తమ ఆలోచనల్లో ఏమి జరుగుతుందా అని చూస్తున్నారు. కాని జరిగింది వేరొకటి. ఆబ్రకదబ్రా ఇంటికి చేరేసరికి సరస్వతి మరో 2 పెగ్గులు లాగించేశాడు. అయినా మనిషి మామూలుగానే ఉన్నాడు. ఇది కడుపు కాదు, డ్రమ్ము అనుకున్నాడు ఆబ్రకదబ్రా. సారీ గురుగారు, అర్జెంటుగా వెళ్లాల్సొచ్చింది అన్నాడు. పర్లేదు అన్నాడు సరస్వతి. ఆ తర్వాత పెగ్లో అనాసిన్ పొడి కలిపాడు. అది పూర్తయింది. దాని ఎఫెక్టు అరగంట తర్వాత కనిపించింది. అరగంటలో వెళ్లిపోతానన్నవాడు 2 గంటలున్నాడు. 1 గంట అవుతూ ఉండగా లేచి, thanks గురువుగారు, మరి నే వెళ్ళొస్తాను అంటూ లేచి తూలి బల్ల పట్టుకుని నిలబడటానికి ప్రయత్నించాడు. నేను మీకు thanks చెప్పాలి, మంచి కంపెనీ ఇచ్చినందుకు. ఇంకో నెల తిరగనే నాయనా, అంశ మంచి కంపెనీయే తూలుతూ బయటకొచ్చాడు. వెనకే వస్తున్న ఆబ్రకదబ్రా అతడు తూలి పడకుండా పట్టుకుంటూ, ఈ పరిస్థితుల్లో నాతో మోటార్ సైకిల్ మీద రాగలరా స్వామి అన్నాడు. మేము సైకిల్ మీద రాము, సైకిలు రిక్షా ఎక్కుతాం, నక్షత్రాలని చూసుకుంటూ హాయిగా పయనిస్తాం. సరే సరే అంటూ రిక్షాని బేరమాడాడు. వాడి చేతిలో 2 రూపాయలు పెట్టి సరిగ్గా ఇంటి దగ్గర దింపమన్నాడు. ఇద్దరూ సాయం పట్టి సరస్వతిని రిక్షా ఎక్కించారు. రిక్షా కదిలింది. ఆబ్రకదబ్రా అటే చూస్తున్నాడు. రిక్షా నెమ్మది నెమ్మదిగా చీకట్లో అదృశ్యమైంది. అతడలాగే నిలబడి ఉన్నాడు. అతడికేమీ సంతోషం అనిపించలేదు. తన ఓటమి తనకే తెలుస్తుంది. సరస్వతి 1 గంట వరకు తనతోనే ఉన్నాడు. పైడి తల్లి పాపగదిలోకి సరస్వతి బదులు వెళ్లి ఉంటే శ్రీధర్ తనకి వెంటనే ఫోన్ చేసి ఉండేవాడు. రెండూ జరగలేదంటే కాష్మోరా కాదు పాప మీద ప్రయోగించింది. కాష్మోరా కాదు, తాను ఇప్పటి వరకు చేసిందంతా వేస్ట్. దిగులుగా లోపలికి వెళ్ళాడు. మరుసటి రోజు శ్రీధర్ తనని పెట్టబోయే చివాట్లని గురించి ఆలోచిస్తూ పక్క మీద పడుకున్నాడు. రేపు శ్రీధర్కి మొహం ఎలా చూపించాలా అని మదన పడసాగాడు. తనని ఇంకో అరగంటలోపే శ్రీధర్ కలుసుకోబోతున్నాడని ఆ క్షణం అతడు ఊహించలేదు. దాదాపు అరగంట నుంచి శ్రీధర్ అలాగే అచేతనంగా చీకట్లో కూర్చొనున్నాడు. అతడి మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది. అర్ధరాత్రి పూట అబ్రకదబ్ర చేసిన ఫోన్ అతణ్ణి అయోమయంలో పడేసింది. అతడలా ఎందుకు చేశాడో అర్థం కాలేదు. వివరాలు అడగబోయేలోపే అతను ఫోన్ పెట్టేశాడు. సాయంత్రం వరకు తనతో ఉన్నవాడికి రాత్రయ్యే లోపల కొత్త విషయం ఏం తెలిసింది? అందులోనూ అర్ధరాత్రి 12 గంటలకి అంత అర్జెంటుగా ఫోన్ చేయవలసిన అవసరం ఏముంది? అతడి ఆలోచన వెంటనే స్లో పాయిజనింగ్ వైపు వెళ్ళింది. పాపకి ఎవరైనా స్లో పాయిజనింగ్ చేస్తున్నారా అన్న అనుమానం కలిగింది. అలాగైతే డాక్టర్లు వెంటనే కనుక్కొనుండాలే. ఒకవేళ స్లో పాయిజన్ అనుకుందాం, మరి దాన్ని సరిగ్గా రాత్రి 12 గంటలకే ఎందుకివ్వాలి? అందరూ నిద్రపోయాక ఎప్పుడన్నా ఇవ్వొచ్చుగా. అతనికి అబ్రకదబ్ర మీద కోపం వచ్చింది. ఏ విషయమూ సరిగ్గా చెప్పడు. 12:30 అయింది. అబ్రకదబ్ర చెప్పిన టైం దాటి అరగంట గడిచింది. ఇంక వెళ్ళి పడుకోవచ్చు. కాని అది విషం ఇవ్వటం అయితే అప్పుడు 12 గంటలు అన్న సమయానికి విలువ ఏమీ ఉండదు. అతను కొంచెంసేపు సందిగ్ధంలో పడ్డాడు. వెళ్ళి పడుకోవటమా, ఇంకా వేచి చూడటమా అని. ఇంకాసేపు చూద్దాం అనుకున్నాడు. అబ్రకదబ్రయ్యే గాని వివరంగా ఫోన్లో అన్నీ చెప్పి ఉంటే దాన్ని కొట్టిపడేసేవాడు. అతడలా చెప్పకపోవడమే శ్రీధర్ని మెలకువగా ఉండేటట్లు చేస్తుంది. అదే లాభించింది. 1 గంట అయింది. అతనికి విసుగొస్తోంది. ఇంకోవైపు అబ్రకదబ్ర మీద కోపం కూడా. ఇటు నారాయణరావు గాని అటు పైడితల్లి గాని సరస్వతి గాని ఇంట్లో లేరు. అందరూ కట్టుకట్టుకున్నట్లు వెళ్లారు. సెకండ్ షో సినిమా అయినా ఎవరూ రాకపోవటం అతనికి ఆశ్చర్యంగా ఉంది. 1:15 అవబోతుంటే లేచాడు. అబ్రకదబ్ర గోరంతలు కొండంతలు చేశాడు. ఏదో చిన్న అనుమానం వచ్చుంటుంది. దాన్ని రకరకాలుగా ఊహించుకుని తనకలా చెప్పి ఉంటాడు. అంతా రేపు చూసుకోవచ్చు అలా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్లబోయాడు. అప్పుడు వినిపించింది చిన్న శబ్దం. గుర్ర. అతడు క్షణమాగి విన్నాడు. మళ్ళీ అదే శబ్దం, చాలా సన్నగా ఎక్కడో లోయలోంచి వస్తున్నట్టు ఉంది. అతడి భ్రుకుటి ముడిపడింది. ఎక్కడ్నుంచి వస్తుందా శబ్దం? అతడు చెవులు రిక్కించి విన్నాడు. ఈసారి శబ్దం స్ఫుటంగా వినిపించింది. తులసి గదిలోంచి. పాము బుస కొడుతున్నట్టు ఆగి ఆగి నెమ్మదిగా దేనికోసమో ఆశిస్తున్నట్టు గొంతులో ఏదో అడ్డుకున్నట్టు గుర్ర.
ఈసారి శబ్దం ఎక్కువైంది. తులసి గదిలోంచే పక్క కదిలిన చప్పుడు, ఏదో లాగుతున్న ధ్వని. గదిలో ఒక మూల నిలబడిన శారద ఊపిరి బిగపట్టింది. అతడు లోపలికి వెళ్ళబోయాడు. అంతలో గేటు తీస్తున్న ధ్వని. ఆగాడు. అడుగుల చప్పుడు వినిపించసాగింది. 2 సెకండ్ల తరువాత బయట తలుపు తెరుచుకుంది. సరస్వతి లోపలికొచ్చాడు. బాగా తాగినట్లు ఆ నిలబడిన భంగిమ తెలియజేస్తుంది. తలుపులు మూసి ఒక్క క్షణం దానికానుకొని పడిపోకుండా నిలబడ్డాడు. శ్రీధర్ చీకట్లో నిలబడ్డాడు, శబ్దం చేయకుండా. సరస్వతి ఒక అడుగు ముందుకేసి తూలి పడబోయి నిలదొక్కున్నాడు. తన గదివైపు వెళ్తున్నాడు. మసక చీకట్లో అతడు అస్పష్టంగా కనపడుతున్నాడు. శ్రీధర్ మాత్రం పూర్తి చీకట్లో ఉన్నాడు. సరస్వతి ఇంకో అడుగు వేస్తుంటే తులసి గదిలోంచి శబ్దం వినిపించింది. సరస్వతి అది విన్నాడో లేదో తెలియదు గాని ఆగాడు. కళ్ళు చిట్లించి పాప గదివైపు చూశాడు. ఏదో జ్ఞాపకం వచ్చిన వాడ్లా అటు అడుగు వేశాడు. తులసి గది తలుపులు నెమ్మదిగా తెరుచుకోవడం చూసి శ్రీధర్ ఉలిక్కిపడ్డాడు. వెనుక నుంచి పడుతున్న వెలుగులో గుమ్మం దగ్గర పాప నిలబడి ఉంది. జుట్టు విరబోసుకొనుంది. స్టిల్ ఫ్రేమ్లోలా నిశ్చలంగా నిలబడుంది. కళ్ళు మూసుకుని కోమాలో ఉన్నట్టుంది. బాగా శుష్కించిన శరీరం అస్థిపంజరంలా ఉంది. వెనుక నుంచి పడుతున్న కాంతితో సన్నటి మెడ, బలహీనమైన కాళ్ళు. శ్రీధర్ ఊపిరి బిగపట్టి చూస్తున్నాడు. పాపని చూసి సరస్వతి కదిలాడు. బాగా తాగి ఉండటం వల్ల తూలుతున్నాడు. పాపకి 2 అడుగుల దూరంలో నిలబడి కళ్ళు భారంగా పైకెత్తి, ఈరోజు రక్తం పోయటం మర్చిపోయాను పాపా అంటూ వెకిలిగా నవ్వి ఒక చేత్తో చూపుడు వేలు పట్టుకుని ఇంకో అడుగు ముందుకేశాడు. తూలుతున్న కాళ్లని నిలదొక్కుంటూ ఇంకో అడుగు. అంతే, ఫట్ మన్న చప్పుడు ఆ గదిలో వినిపించింది. కొబ్బరికాయ పగిలిన ధ్వని. పాప తన స్థానంలోంచి కదల్లేదు. సరస్వతి తన దగ్గరకు వచ్చి నిలబడిపోతూ ఉంటే రెప్పపాటు వేగంతో ఆమె చెయ్యి కదిలింది. అరచెయ్యి చాకులా మారి అతడి మాడుని కొట్టడం మెరుపు కన్నా వేగంగా జరిగింది. ఆ నిశ్శబ్దంలో ఆమె చెయ్యి గాలిలో కదులుతుంటే సర్రమన్న ధ్వని వినిపించింది. ఆ తరువాత చిన్న చప్పుడుతో సరస్వతి కపాలం పగిలిపోవడం శ్రీధర్ స్పష్టంగా చూశాడు. సరస్వతి తల రెండుగా చీలిపోయింది. నోట ఒక మాట లేదు, ఒక అరుపు లేదు, అర్తనాదం లేదు. కూలిపోయాడు. అతడు మోకాళ్ల మీద నుంచి నిశ్శబ్దంగా నేల మీదకు జారిపోతూ ఉండగా ఆ క్షణమే ప్రాణం పోయిందనటంలో సంశయం లేదు. శారద ఒకవైపు నోటి నుంచి కెవ్వున రాబోయిన కేకని చేత్తో ఆపుకుంది. ఇంకోవైపు శ్రీధర్ బల్లిలా గోడకు ఆనుకుని నిశ్చేష్టుడై ఉన్నాడు.
చీకటి అతన్ని కప్పేసింది. మసక వెలుతుర్లో పగిలిన కపాలంలోంచి తెల్లటి మెదడు స్పష్టంగా కనిపిస్తోంది. ఎర్రటి రక్తంతో తడిసిన తెల్లటి మెదడు, ఎన్నో కుతంత్రాలని యోచించిన మెదడు, ఎన్నో దారుణాలని నవ్వుతూ చేయటానికి పురికొల్పిన మెదడు అచేతనమైంది ఇప్పుడు. పాప వంగి చిటికన వేలుని రక్తంలో ముంచింది. 3 చుక్కలు అంతే. తాగేసి నిశ్శబ్దంగా లోపలికి వెళ్ళిపోయింది. శ్రీధర్ నిలబడి ఉన్నాడు షాక్లోంచి తేరుకోకుండా. చీకట్లో శారద కూడా అలాగే దిగ్భ్రాంతితో నిలబడి ఉంది. ఒకళ్ళు చూస్తున్నారని ఇంకొకరికి తెలీదు. సరస్వతి వెళ్ళిపోయాక అబ్రకదబ్రకి మా గన్నుగా నిద్రపడుతుంది. ఆ మరుసటి రోజు ఏం చెయ్యాలా అన్న ప్రశ్న ఒకవైపు, తను అనవసరంగా ఇదంతా ఊహిస్తున్నాడేమో అన్న అనుమానం ఇంకోవైపు. ఆ పరస్పర విరుద్ధమైన ఆలోచనలతోనే పక్క మీద అటూ ఇటూ చాలాసేపు పొరలాడు. ఇదంతా అబద్ధమైతే శ్రీధర్ తనని తల వాచేటట్లు చివాట్లు పెడతాడు. అతడికి కొద్దిగా నిద్రపడుతున్న సమయంలో బయటెవరో తలుపు తట్టినట్లయింది. ముందు భ్రమేమో అనుకున్నాడు. 2:30 కావస్తుంటే ఎవరొస్తారు? మళ్లీ చప్పుడు వినిపించింది. ఎవరది? నేనే. కప్పుకున్న దుప్పటిని తొలగించి కిందికి దిగాడు. స్లిప్పర్లు వేసుకుని లైటు వేశాడు. ముందు గదిలోకొచ్చి తలుపు తీశాడు. అక్కడ నిలబడి ఉన్నాడు శ్రీధర్. జుట్టు చెదిరిపోయింది. బట్టలు నలిగిపోయున్నాయి. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మొహం పీక్కుపోయింది. రహస్యాన్ని శోధించిన కళ్ళు స్తబ్దత పోగొట్టుకున్నాయి. జుంజుమారుతం లాంటి అనుభవం జీవితాన్ని స్పృశిస్తున్నట్లు భావన. నల్లటి మేఘం వర్షించి తేలికపడితే బరువుతో కదిలిన గాలి బిగుసుకున్న దవడ కండరం మీద వెలుగు రేఖ ప్రతిబింబిస్తూ ఉంది. ఎప్పుడూ నిశ్చలంగా, భావరహితంగా, మౌనంగా ఉండే ఆ మొహం ఏదో దీప్తితో ప్రకాశిస్తోంది. అనుభవంతో సంయమనాన్ని సాధించినట్టు కనులు అంతర్గతమైన ఆవేశాన్ని సూచిస్తున్నాయి. అబ్రకదబ్ర అతడి వైపే చూస్తున్నాడు. ఆశ్చర్యంతో, విస్మయంతో. శ్రీధర్ పెదవులు కదలడం లేదు. మసక చీకట్లు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక నిర్ణయానికొచ్చినట్టు, ఒక అనుభవంతో పండినట్టు అతడి స్వరం గంభీరంగా పలికింది. ఇన్నాళ్ల నా ఆలోచన సరళి ఈ అర్ధరాత్రి ఓ భయానకమైన అనుభవంతో మారిపోయింది. మనకు తెలియని అతీత శక్తులు గాలిలో ఉన్నాయని నేను నమ్ముతున్నాను. క్షుద్రశక్తులున్నాయని, అవి మనుషుల్ని ఆవహిస్తాయని ఈ క్షణం నుంచి నేను విశ్వసిస్తున్నాను. బ్రాహ్మిన్, ఇంకెంతో టైం లేదు. పాపని మనం రక్షించుకోవాలి. ఎలా అయినా సరే. రాత్రి 3 అయింది. రాత్రంతా పాపని పరిశీలిస్తూ ఉండమని శారదకి సలహా ఇచ్చిన తరువాత ప్రొఫెసర్ జయదేవ్ తిన్నగా ఇంటికి వెళ్లలేదు. అతడు వెళ్లేసరికి 12 దాటింది. కారు గ్యారేజీలో పెట్టి సన్నగా విజిల్ వేసుకుంటూ ప్యాంటు జేబులో రెండు చేతులు పెట్టుకుని తాపీగా మెట్లెక్కసాగాడు. అతడుగాని కొద్దిగా తల పైకెత్తి చూసి ఉంటే ఆ వెన్నెల వెలుగులో ఎలక్ట్రికల్ పోల్ నుంచి తన ఇంటి మీదకు వేళ్లాడుతున్న వైరుని చూసి ఉండేవాడే. చూడకుండా లోపల మెట్లెక్కేశాడు.
కోన్ హే అంటూ ఇంటావిడ ఉబ్బసం కంఠం వినిపించింది. మే అన్నాడు జయదేవ్ మెట్ల మీద ఆగకుండా సాగిపోతూనే. తుమారే వాస్తే కోయి ఆయా బేటా షామే. నీకోసం ఎవరో వచ్చారు నాయనా సాయంత్రం అన్నదామె. అతడి గురించి చాలామంది వస్తూ ఉంటారు. దానికి ప్రాముఖ్యత ఇవ్వకుండా అతడు తలూపి పైకి వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గర నిలబడి జేబులోంచి తాళం చెవి తీసి ముందుకు వంగాడు. డాబా మీద ఫెరన్ మొక్క గాలికి ఊగుతోంది. నల్లటి మబ్బు తన పయనాన్ని క్షణం ఆపింది. ప్రకృతి అంతా నిశ్చలంగా ఉంది. చీకట్లో అతడు తాళం కప్ప కోసం తడిమాడు. అరక్షణం తరువాత అతడి చేతి వేళ్లకి తగిలింది తాళం కప్ప గరుగ్గా. అప్పుడు వినిపించింది శబ్దం, చెవులు బద్దలయ్యేలా. ఆ నిశ్శబ్ద నిరీవంలో ఆ చప్పుడు తాలూకు ప్రకంపనాలు భయంకరంగా వ్యాపిస్తున్నాయి. ఒక విస్ఫోటపు భ్రాంతిని కలిగిస్తున్నాయి. అతడు చప్పున తాళం తీసి లోపలికి వెళ్లి ఫోన్ మీద నుంచి రిసీవర్ తీశాడు. చప్పుడు ఆగిపోయింది. హలో అన్నాడు. నేను శారదని. అతడు చప్పున రిసీవర్ని చెవి దగ్గరగా చేర్చుకుని, చెప్పండి, ఏమైనా జరిగిందా అని అడిగాడు ఆతృతగా. శారద కంఠం చాలా నెమ్మదిగా స్ఫుటంగా వినిపించింది. ఇంతకాలం ఏవో అతీత శక్తులు, దయ్యాలు ఉన్నాయని నమ్ముతూ వచ్చాను ప్రొఫెసర్. కానీ అదంతా తప్పని ఈ రోజే తెలుసుకున్నాను. పాపకి పోస్ట్ హిప్నోటిక్ సజెషన్స్ ద్వారా ఎవరో స్లో పాయిజన్ ఇస్తున్నారు. అయితే ఆ విషం మనిషి రక్తం, అందుకే అది మెడిసిన్కి అందలేదు. అనవసరంగా తాయెత్తులు అవి కట్టించాను. ఈ క్షణం నాకు అర్థమైంది. దీని వెనుక ఉన్నది సైన్స్. మీరు వెంటనే రావాలి. వస్తున్నాను. ఫోన్ పెట్టేసి జయదేవ్ లేచాడు. ఫోన్లో వివరాలు అడగటం ఇష్టం లేదు అతడికి. తడుముకుంటూ బయటికొచ్చి మళ్లీ తాళం వేశాడు. చెవి జేబులో వేసుకుని నడుస్తూ ఉంటే కాలికి ఏదో చుట్టుకుని బోర్లా పడ్డాడు. విసుక్కుంటూ కాలికి అడ్డుపడిన తీగను లాగి దూరంగా పడేస్తూ, వెధవ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఎప్పుడూ కరెంటు ఫెయిల్యూరే అని ముందుకు సాగాడు. ఆ వెధవ డిపార్ట్మెంటే తన ప్రాణాన్ని ఈరోజు రక్షించిందని అతడికి తెలీదు. 5 నిమిషాల తర్వాత అతడు కారు శ్రీధర్ ఇంటిని సమీపిస్తూ ఉంటే ఆ ఇంట్లోంచి ఇంకో కారు బయటికి రావటం అతడు చూశాడు. ఆ కారులో శ్రీధర్ అబ్రకదబ్రా ఉన్నారు. అప్పుడు రాత్రి 3:30 అయింది. తను అప్పటి వరకు నమ్మని దాన్ని కళ్లతో చూసి స్వయంగా నమ్మే స్థితికి వచ్చిన శ్రీధర్ అబ్రకదబ్రని తీసుకుని తిరిగి తనింటికొచ్చాడు. చచ్చిపోయిన సరస్వతి శరీరం వాళ్లకి సమస్య కాదు, పాపని బ్రతికించుకోవటం ఎలా అన్నది ప్రశ్న. శ్రీధర్ తన డైరీ వెతకటం మొదలుపెట్టాడు. 5 నిమిషాల్లో దొరికింది తన డైరీ. గబగబా పేజీలు తిప్పాడు. ఈ మధ్య పాప తాలూకు దిగులుతో వ్రాయలేదు, అన్నీ తెల్ల పేజీలే. వెనక్కి తిప్పుతూ ఉంటే ఆ రోజు దొరికింది. ఈ రోజే ప్యారిస్ ప్రయాణం. ఎంతో సంతోషంతో బయలుదేరాం. మొట్టమొదటిసారి శారదను తీసుకుని పాపతో కలిసి విమానంలో ప్రయాణం ఎంతో ఉత్సాహంగా బయలుదేరిందల్లా అనుకోకుండా ఎయిర్పోర్ట్లో పడిపోవడంతో తిరిగి రావాల్సొచ్చింది.
ఇక రేపే పాపకి ఏమైంది ఈరోజు? That's all for today. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరిన్ని స్టోరీస్తో, మరిన్ని మంచి మంచి నవల్స్తో ఎప్పటికీ మీకు మంచి మంచి స్టోరీస్ని అందిస్తుంది మీ సరిత. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Until then take care and have a nice day.